మీరెప్పుడైనా ఇలా అనుభవించారా? మీరు మంచంలో పడుకోనున్నారు, మెలకువలో ఉన్నారు, మీ మనసు స్పష్టంగా ఉంది. కానీ కళ్ళు తెరుచుకోవడం లేదు, శరీరం కదలడం లేదు. మీరు అరవాలని ప్రయత్నిస్తున్నారు, కానీ గొంతు నుండి శబ్దమే రావడం లేదు. డాక్టర్స్ దీన్ని sleep paralysis అంటారు. కానీ ఇది ఇంతకంటే ఎక్కువైతే? ఇది గుంటూరులోని ఒక అమ్మాయి కథ. ఇప్పటికీ సైన్స్ కూడా దీన్ని అర్థం చేసుకోలేకపోయింది. ఆమె పేరు శ్రావ్య. వయసు ఇరవై మూడు సంవత్సరాలు. తల్లిదండ్రులతో కలిసి జీవిస్తుంది. పగలు అన్నీ సాధారణంగానే ఉన్నాయి. కానీ రాత్రి మాత్రం విచిత్రమైన, భయంకరమైన విషయాలు మొదలవుతాయి. ఒక రాత్రి నిద్రలో ఉన్నప్పుడు ఒక్కసారిగా ఆమె ఛాతీపై బరువుగా ఏదో కూర్చున్నట్టనిపించింది. ఆమె కదలలేకపోయింది. సరిగా శ్వాస కూడా తీసుకోలేకపోయింది. ఒక నల్లటి నీడ, ఆకారం లేని మనిషి రూపంలో పొగలాగా కనిపించింది. అది ఆమె ఛాతీపై కూర్చుంది. ఆమె అరవలేకపోయింది, పోరాడలేకపోయింది. అప్పుడు అది లోతైన ఒక భయంకరమైన గొంతుతో ఆమె పేరుని పిలిచింది. మొదట ఆమెకిది కేవలం ఒక భయంకరమైన కల అనిపించి దాన్ని పట్టించుకోలేదు. కానీ తరువాత రాత్రి మళ్ళీ అదే జరిగింది. కరెక్ట్గా రాత్రి మూడు గంటలకు ఆమెకు మెలకువ వచ్చింది. ఆమె శరీరం కదలడం లేదు. ఆ నీడ మళ్ళీ తిరిగి వచ్చింది. మళ్ళీ అదే గొంతు వినిపించింది. భయంతో ఆమె డాక్టర్ దగ్గరకు వెళ్ళింది. డాక్టర్ నవ్వుతూ చెప్పారు, ఇది సాధారణమండి, ఇది sleep paralysis, మీ మెదడు కల్పించే భ్రమ మాత్రమే అన్నారు. కానీ లోపల శ్రావ్యకి మాత్రమే తెలుసు, ఇది కేవలం భ్రమ కాదు అని. ఒక రాత్రి ఆమె భర్త ఆమె నిద్రలో ఉన్నప్పుడు వీడియో తీయాలని నిర్ణయించాడు. అచ్చంగా రాత్రి మూడు గంటల ఏడు నిమిషాలకి ఆమె మంచంపై బలంగా కదలడం మొదలైంది. శ్వాస తీసుకోవడం కష్టమయ్యింది. అప్పుడు కెమెరా దాన్ని రికార్డ్ చేసింది. కొన్ని సెకండ్స్ మాత్రమే ఆమె ఛాతీపై ఒక నల్లటి ఆకారం కనిపించింది. అది వెలుతురు మాయ కాదు, ఆమె ఊహ కూడా కాదు. ఒక నీడ, నిజమైన నీడ కనిపించింది. ఆ తర్వాత మెల్లగా అది మాయమైపోయింది. మరుసటి ఉదయం వీడియోని ప్లే చేయడానికి ట్రై చేస్తే ఆ ఫైల్ కనపడలేదు. అది డిలీట్ కాలేదు, కరప్ట్ కూడా కాలేదు, కేవలం మాయమైపోయింది. ఆ తర్వాత రాత్రి ఆమె కుటుంబం బెడ్రూమ్లో ఫోన్లు లేదా కెమెరాలు పెట్టడం మానేశారు. వాళ్ళు నమ్ముతున్నారు, ఏదో దాన్ని రికార్డు చేయించడం ఇష్టం లేకపోయిందని.
ఇది ఒక వైద్య పరిస్థితి మాత్రమేనా, లేకుంటే ఒక రాక్షస, లేక మన నిద్రలో మనందరినీ సందర్శించే ఒక ప్రాచీన శక్తి కావచ్చా? గుర్తించుకోండి, మీరెప్పుడైనా నిద్రలో కదలలేకపోతే అది sleep paralysis కావచ్చు. కానీ మీ పేరుని ఎవరో పిలిచినట్టు వినిపిస్తే మీరేం చేస్తారో కమెంట్స్లో చెప్పండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.